Hyderabad city వ్యాప్తంగా పలు చోట్ల వర్షం పడుతోంది. బంజారాహిల్స్, బషీరాబాద్, అబిడ్స్ పరిసర ప్రాంతాల్లో వర్షం పడుతోంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం ఏరియాల్లో చిరుజల్లులు పడుతున్నాయి. రానున్న మూడు రోజుల పాటు వర్షాలు పడే అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. మరింత సమాచారం విజయ్ లైవ్ లో అందిస్తారు. విజయ్, rains పై అప్డేట్స్ ఏంటి?
ఎస్ అపర్ణ, ఉపరితల ద్రోణి ప్రభావం అదేవిధంగా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో ఉదయం నుంచి కొంత ఎండగొట్టినప్పటికీ మధ్యాహ్నం తర్వాత సిటీ సెంట్రల్ అయినటువంటి అబిడ్స్ కానీ ఇటు ఖైరతాబాద్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అదేవిధంగా సిటీ శివారు ప్రాంతాలైనటువంటి వనస్థలిపురం, ఎల్బీ నగర్ ఈ ఏరియాలలో కొంత చిరుజల్లుల నుంచి మోస్తారు వర్షం కురుస్తుంది. ముఖ్యంగా వాతావరణ శాఖ కూడా వచ్చే మూడు రోజులు అంటే రేపటి ఈరోజు సాయంత్రం నుంచి సోమవారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, మంచిర్యాల, ఆదిలాబాదు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. ఒక పక్క బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి ప్రభావంతో ఇటు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా కలుగుతున్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అయితే చాలా వరకు కూడా సిటీలో మనకు కొంత డిఫరెంట్ వెదర్ కనిపిస్తున్నది. కొన్ని చోట్ల వర్షం కురుస్తుంటే మరికొన్ని చోట్ల నార్మల్గా ఎండ కొడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తున్నది. మధ్యాహ్నం తర్వాత పరిస్థితి కొంత చేంజ్ అయింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎల్బీ నగర్ కానీ అబిడ్స్, ఇటు నాంపల్లి, కోటి, దిల్సుఖ్ నగర్ ఈ ఏరియాలలో నార్మల్గా వర్షం కురుస్తున్నది. అయితే ఈరోజు సాయంత్రం తర్వాత కూడా సిటీ వ్యాప్తంగా కూడా వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ జిల్లాలకు సంబంధించి ఇప్పటికే సిటీలో మధ్య మధ్యలో వర్షం కురుస్తున్నప్పటికీ కొన్ని జిల్లాలలో మాత్రం వర్షం లేక కొంత రైతులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో వాతావరణ శాఖనైతే ఈరోజు కొంత రైతులకు సంబంధించి గుడ్ న్యూసే చెప్పింది. వచ్చే మూడు రోజుల పాటు ఉపరితల ద్రోణి ప్రభావంతో అదేవిధంగా నైరుతి ఋతుపవనాల ప్రభావంతో చాలా వరకు కూడా చాలా జిల్లాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. హైదరాబాద్లో కూడా కొంత సాయంకాలం కాగానే వర్షం కురవడంతో ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గానే ఉంటున్నారు. మాన్సూన్ టీమ్స్కు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి జిహెచ్ఎంసీ అధికారులు కూడా వర్షం పడే ఏరియాకు వెళ్ళి అక్కడ వాటర్ స్టోరేజ్ ఉంటే వాటిని క్లీన్ చేయడం, మ్యాన్హోల్స్కు సంబంధించి అక్కడ ఎక్కువగా నీరు నిలిచి ఉంటే వారే స్వయంగా దగ్గరుండి మ్యాన్హోల్స్ ఓపెన్ చేయడము, ప్రజలకు ఇబ్బందులు లేకుండా కొంత జాగ్రత్తలు పడుతున్నారు. ఎక్కడైనా చెట్లు విరిగి పడ్డా వెంటనే జిహెచ్ఎంసీ అధికారులకు సమాచారం అందించేలా కూడా జిహెచ్ఎంసీ కమిషనర్తో పాటు కింది స్థాయి సిబ్బంది అంతా కూడా సిటీలో వర్షం కురవడాగానే నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. సో ప్రస్తుతం అయితే సిటీలో కొన్ని చోట్ల మాత్రం వర్షం కురుస్తుంది. ఇందాక జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పలు చోట్ల కూడా వర్షం కురిసింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎల్బీ నగర్ ఈ సరౌండింగ్స్లో చిరుజల్లులతో కూడినటువంటి వర్షం కురుస్తుంది. అయితే సాయంత్రం తర్వాత మాత్రం హైదరాబాదు నగర వ్యాప్తంగా కొన్ని చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అలర్ట్ చెప్పింది. పలు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ ఇవ్వడంతో అక్కడికి ఉన్నటువంటి సిబ్బందిని కూడా కలెక్టర్లను కూడా ఇటు ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తుంది. సో ఓవరాల్గా ఈ రోజు రాత్రి నుంచి సోమవారం వరకు చాలా చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అయితే అలర్ట్ జారీ చేశారు. గ్రేటర్తో పాటు ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకు సంబంధించి అనేక చోట్ల కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అలర్ట్ ఇవ్వడం జరిగింది. సిటీలో మాత్రం కాసేపు మార్నింగ్ అయితే చాలా వరకు చాలా చోట్ల ఎండ కొట్టినప్పటికీ మధ్యాహ్నం తర్వాత మాత్రం వెదర్ చేంజ్ అయింది. అనేక ప్రాంతాల్లో చిరుజల్లులు కురువగా కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంత మోస్తారు వర్షం అయితే కురుస్తుంది. సో ఓవరాల్గా వచ్చే త్రీ డేస్ అయితే సిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా వర్షం కురిసే అవకాశం ఉన్నట్టయితే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. అపర్ణ.